తనూజకి అలాగే డెమోన్ పవన్ కి చాలా పెద్ద గొడవ జరిగింది లైవ్ లో. ఇక అసలు విషయానికి వచ్చేస్తే డెమోన్ పవన్ గత కొన్ని రోజుల నుంచి కూడా హౌస్ లో ఏ పని చెయ్యట్లేదట. అంతేకాకుండా ఒకవేళ తను ఫ్రూట్స్ తినాలి అనిపిస్తే తన మట్టికే కోసుకుంటున్నాడు. అలాగే కూరగాయలు కట్ చేయమంటే కూరగాయలు కూడా కట్ చేయట్లేదు. అలాగే హౌస్లో ఉన్న వాళ్ళతో పెద్దగా రియాక్ట్ అయ్యి మాట్లాడట్లేదు. ఏమన్నా అంటే ఇంకా 3 వారాలే కదా అంటూ మాట్లాడుతున్నాడట. అయితే ఇదే విషయం తనూజ గట్టిగా ఇచ్చుకుంది డెమోన్ పవన్కి. డెమోన్ పవన్ కూడా ఉన్న రోజులు కూడా ఆ హౌస్లో అందరికీ ఏం చెప్తే అది నువ్వు చెయ్యాలి, అంతేగాని ఇంకా 3 వారాలే కదా, తొక్కలే లైట్లే వెళ్ళిపోతాం కదా అని అన్నట్టు ఉంటుందంటే కుదరదు. ఇప్పుడు నువ్వు ఫ్రూట్స్ ఎప్పుడు కూడా ప్రతిసారి కట్ చేసి ఇచ్చేవాడు, కానీ అలాంటిది ఇప్పుడు నీ మట్టుకు నువ్వే కట్ చేసుకొని తింటున్నావు. ఓకే విషయం పక్కన పెట్టు, కనీసం కూరగాయలన్నా సరే నువ్వు కట్ చేసి ఇచ్చేవాడివి. ఇప్పుడు కూరగాయలు కట్ చేయడానికి నాకు చెయ్యి నొప్పి కాలు నొప్పి అంటున్నావు, అది ఏంటి? అది ముందు నుంచి ఉండాలి, ఇలాగా మధ్యలో నుంచి వస్తానంటే అది కరెక్ట్ కాదు డెమోన్ పవన్. ఇంకొక విషయం ఏంటంటే నువ్వు హౌస్లో అందరితోని మాట్లాడకుండా చాలా సైలెంట్గా ఉంటున్నావు, ఎందుకు అలా ఉంటున్నావు? ఇప్పుడు నేనున్నాను, నాతో ఎవరు మాట్లాడడానికి ఇష్టపడరు, కానీ నేను అందరితోని మింగిల్ అయ్యి మాట్లాడతాను. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఉన్నాడంగా ఎప్పుడు నా దగ్గరకు వచ్చి మాట్లాడిందే లేడు, నేనే తన దగ్గరికి వెళ్ళి మాట్లాడతాను. మనం ఉన్న రోజులు హౌస్లో అలా కలిసిమెలిసి ఉండాలి, కానీ ఏదో చిన్న ఇష్యూ వచ్చిందని చెప్పేసి అలా మొహం పెట్టుకొని అలాగే నేను ఏ పని చేయను అంటే అది ఎంతవరకు కరెక్ట్ అంటూ తనూజ డెమోన్ పవన్కి అయితే ఇచ్చుకుంటుంది. అయితే డెమోన్ పవన్ అంటున్నాడు, తనూజ నీకు నచ్చినట్టు తొక్కలో స్టేట్మెంట్లు పాస్ చేయకు, నీకున్నంత నోరు దురద ఎవరికి ఉండదనే చెప్పాలి. నేను ఎవరితో మాట్లాడట్లేదో చెప్పు, నేను ఫ్రూట్స్ కట్ చేయలేదు అన్నావా, దానికి నా దగ్గర రీజన్ ఉంది, నాకు చిరాకు వచ్చింది కాబట్టి నేను కట్ చేయలేదు. సో నేను అన్నీ చేసినోడిని నన్నే అందరూ అంటుంటే నేను ఎందుకు కట్ చేసి పెట్టాలి వాళ్ళకి అంటూ విరుచుకుపడ్డాడు తనూజ మీద. అయితే తనూజ అంది, డెమోన్ పవన్ ఒకే ఒక్క లాజిక్, మీ ఇంట్లో మీ అమ్మగారు నువ్వు కోపం పడుతున్నావు అని చెప్పేసి ఇంట్లో వంట చేయడం మానేసి ఉంటే ఎలా ఉంటుంది? లేదు కదా, ఆవిడ కోపం వచ్చినా ఏమొచ్చినా సరే మీకు టయానికి పెట్టారు అంటే అది ఖచ్చితంగా మీ మీద ఉన్న ప్రేమే. మా హౌస్లో ఉన్న వాళ్ళ మీద ప్రేమ ఉన్నా లేకపోయినా పర్వాలేదు డెమోన్ పవన్, కానీ ఎవరికి ఫుడ్ విషయంలో అనేది ఇబ్బంది రాకూడదు. ఇప్పుడు నువ్వు పొద్దున్న కూరగాయలు కట్ చేయమంటే కట్ చేయను, నాకు చేయి నొప్పి వస్తుంది అంటున్నావు, నిన్న కూడా కట్ చేయమన్నా కట్ చేయలేదు, ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది ఆలోచించు. ఇప్పుడు ఇంకొక 4 వారాలే ఉన్నది కదా, తొక్కలే లైట్లే అంటున్నావు, సో కానీ ఇప్పుడు ఇంకొక 4 వారాలే కదా ఎలాగైనా ఉంటామనే నీకు ధీమా వచ్చి ఇలాగా చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటూ తనూజ అయితే డెమోన్ పవన్కి చాలా గట్టిగా ఇచ్చుకుంది. మరి తనూజ డెమోన్ పవన్కి చెప్పిన మాటలు కరెక్టా కాదనేది కమెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.